ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ విశ్వం మొత్తం ధర్మం అనే ఒకే ఒక సూత్రం మీద నడుస్తోంది. ధర్మం ఉన్న చోట శాంతి ఉంటుంది, ధర్మం ఉన్న చోట జ్ఞానం ఉంటుంది, ధర్మం ఉన్న చోట భగవంతుడి కరుణ ఉంటుంది. కానీ ఎప్పుడైతే ధర్మం క్షీణిస్తుందో, అధర్మం తలెత్తుతుందో, అప్పుడే భగవంతుడు సృష్టి సమతుల్యత కోసం అవతరిస్తాడు. అటువంటి అవతారాలలో మొదటిది, సర్వావతారాలకు మూలమైనది శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం. ఈ వీడియోలో నేను మీకు మత్స్యావతారం గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ప్రతి కల్పాంతంలో బ్రహ్మదేవుడు తన సృష్టి కార్యాన్ని ముగించి యోగ నిద్రలోకి ప్రవేశిస్తాడు. ఇది సాధారణ నిద్ర కాదు, ఇది సృష్టి నిర్వహణకు విరామ స్థితి. బ్రహ్మ నిద్రలోకి వెళ్ళగానే సృష్టిక్రియ నిలిచిపోతుంది, ధర్మబలం తగ్గుతుంది, లోకాలు అశాంతిగా మారతాయి. అత్యంత కీలకంగా వేదాలు బ్రహ్మ ముఖం నుంచి జారి పడతాయి. వేదాలు అంటే పుస్తకాలు కాదు, సృష్టి నడిచే దైవ నియమాలు. ఈ దైవ ఖాళీని ఉపయోగించుకొని హయగ్రీవుడు వేదాలను అపహరిస్తాడు. హయగ్రీవుడు అంటే అజ్ఞానం, అహంకారం, జ్ఞానాన్ని దుర్వినియోగం చేసే శక్తి.
అయితే ఈ వేదాలను కాపాడడానికి శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం దాల్చుతారు. దాని కథ ఏంటంటే,
అనాది కాలంలో మానవుల యుగంలో ఈ భూమిపైన పరిపాలించిన ధర్మరాజు సత్యవ్రతుడు. ప్రతిరోజు ఉదయం సూర్యోదయానికి ముందే లేచి నదిలో స్నానం చేసి దేవతలను స్మరించి ప్రజల కోసం ప్రార్థించేవాడు. ఆయన మనసులో ఒకే ఒక్క కోరిక, ఈ సృష్టి ఎల్లప్పుడూ ధర్మపదంలో ఉండాలి. ఒకరోజు కృతమాల నదీ తీరంలో తన నిత్యకర్మలు చేస్తున్న సమయంలో సత్యవ్రతుడి చేతిలోకి ఒక చిన్న చేప పిల్ల వచ్చి పడింది. అది చాలా చిన్నది, కానీ విచిత్రమైన కాంతితో మెరిసిపోతోంది. ఆ చేప అకస్మాత్తుగా మనుష్యుల భాషలో పలికింది, రాజా, ఈ నదిలో నన్ను వదిలేస్తే పెద్ద చేపలు నన్ను తినేస్తాయి, దయచేసి నన్ను రక్షించు అని అంటుంది. ఆ మాటలు విన్న రాజు ఒక్క క్షణం ఆశ్చర్యపోయాడు. కానీ కరుణతో ఆ చేపను తన కమండలంలో పెట్టాడు.
ఒకరోజు గడిచింది, చేప పెరిగింది. మరో రోజు ఇంకా పెద్దదయింది. కమండలంలో ఉండలేక తప్పించసాగింది. సత్యవ్రతుడు ఒక చిన్న కొలనులో వదిలేశాడు. అక్కడ కూడా అది అద్భుతంగా పెరిగింది. కొలను సరిపోక నదిలో వదిలేశాడు. నదిలో కూడా చిన్నదైపోయింది. చివరికి సముద్రంలో వదిలేశారు. అప్పుడు ఆ చేప ఆకాశాన్ని తాకేంత పెద్దదైపోయింది. అప్పుడే ఆ దివ్య చేప తన అసలు రూపాన్ని వెల్లడించింది. అది సామాన్య చేప కాదు, అది శ్రీ మహావిష్ణువు అని. బంగారు కాంతితో మెరిసే దివ్య మత్స్య రూపం. భగవంతుడు సత్యవ్రతుడితో ఇలా పలికాడు. ఓ సత్యవ్రత, ఏడు రోజులలో మహాప్రళయం సంభవిస్తుంది. ఈ భూమి మొత్తం నీటిలో మునిగిపోతుంది. ధర్మం, వేదాలు, సృష్టి విత్తనాలు నశించే ప్రమాదం ఉంది. నీవు ఒక మహా పడవను నిర్మించు. అందులో సప్త ఋషులు, వేదాలు, జంతు వృక్ష విత్తనాలను సురక్షితంగా ఉంచు. ప్రళయం వచ్చినప్పుడు నేనే మత్స్య రూపంలో వచ్చి ఈ పడవను నడిపిస్తాను అని భగవంతుడు ఆ సత్యవ్రతునితో చెప్పాడు. భగవంతుని ఆజ్ఞతో సత్యవ్రతుడు భారీ పడవను నిర్మించాడు. అది సాధారణ పడవ కాదు, అది భవిష్యత్తుకు, సృష్టికి ఆశ. అందులో వేదాల జ్ఞానం, ఔషధ మొక్కల విత్తనాలు, జంతువుల జంటలు, సప్త ఋషులు అందరూ చేరారు. ఏడవ రోజు రానే వచ్చింది. ఆకాశం చీకటితో నిండిపోయింది. వర్షం ఆగకుండా కురిసింది. నదులు, సముద్రాలు ఒక్కటైపోయాయి. పర్వతాలు కూడా నీటిలో మునిగిపోయాయి. భూమి అంతా ఒకే మహాసముద్రంగా మారింది. అప్పుడే ఆ దివ్య మత్స్యం ప్రత్యక్షమైంది. దాని కొమ్ముకు పడవను కట్టారు. భగవంతుడే పడవకు దారి తీస్తూ సృష్టిని రక్షించాడు. ఈ ప్రళయ సమయంలో హయగ్రీవుడు అనే రాక్షసుడు వేదాలను అపహరించి సముద్ర గర్భంలో దాచాడు. మత్స్యావతారంలో ఉన్న Vishnu భయంకర యుద్ధం చేసి హయగ్రీవుణ్ణి సంహరించాడు. వేదాలను తిరిగి తెచ్చాడు. బ్రహ్మదేవునికి అప్పగించాడు. ఇదే జ్ఞానం ఎప్పటికీ నశించదని సూచన. ప్రళయం ముగిసింది, నీరు తగ్గింది, భూమి మళ్ళీ వెలుగులోకి వచ్చింది. సత్యవ్రతుడే వైవస్వత మనువు అయ్యాడు. అతని వంశం నుంచే మన మానవ జాతి ప్రారంభమైంది. అందుకే మత్స్యావతారం సృష్టి పునాదిగా నిలిచింది. ఈ avatharam మనకు ఏం చెప్తుందంటే, ధర్మాన్ని కాపాడితే భగవంతుడు తప్పక మనల్ని కాపాడతాడు.
అని. జ్ఞానం ఎప్పటికీ నశించదు అని. ప్రపంచం మారినా సత్యం మారదు. భక్తుడికి భగవంతుడు ఎప్పుడూ వదలడు. ఈ పవిత్ర మత్స్యావతారాన్ని మనస్ఫూర్తిగా స్మరించుకుంటే మన జీవితంలో అడ్డంకులు తొలగిపోతాయి, జ్ఞానం పెరుగుతుంది, భక్తి బలపడుతుంది, మనస్సుకు శాంతి లభిస్తుంది. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. మా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేయండి.